భారతీయ జనతా పార్టీ Tirupati గంగమ్మ గుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో Tirupati లో ముమ్మర ప్రచారం నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ Tirupati గంగమ్మ గుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో Tirupati లోని తాతానగర్ పీకే లేఅవుట్ బూత్ నెంబర్లు ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై ఐదు పరిధిలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, మహిళా మోర్చా నాయకురాలు విద్య ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Tirupati అసెంబ్లీకి బీజేపీ, టీడీపీ బలపరుస్తున్న జనసేన పార్టీ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే Tirupati పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి వరప్రసాద్కు కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. కేంద్రంలో మళ్లీ మోదీ ప్రధానమంత్రి కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కళ్యాణి, ప్రసాద్, కామసు బాబు, వాసు, బీజేపీ తూర్పు మండల పరిధిలోని ముఖ్య నాయకులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, చంద్రబాబు యాదవ్, విద్య, రమణమ్మ, లక్ష్మి, గౌతమి, ప్రసాద్, ఏవన్ మస్తాన్, రమణప్ప, చెంగల్రాయలు, నాదముని, పీరంబాబు, రహీంభాయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ మోడీ అనేసి దేశ ప్రజలందరూ అంటున్నారు. అదేవిధంగా Tirupati పార్లమెంట్లో కూడా వరప్రసాద్ గారిని గెలిపించాలనేసి భారతీయ జనతా పార్టీ ఈరోజు పీకే లేఅవుట్లో అశోక్ అపార్ట్మెంట్ తదితర ప్రాంతాల్లో ప్రచారం చేస్తున్నాం. ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, ఆయన గుర్తు గ్లాసు గుర్తు, పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన పార్టీ, జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆర్ఎన్ శ్రీనివాసులు గారిని, అలాగే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా Tirupati పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి వరప్రసాద్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలనేసి ప్రచారం చేస్తున్నాం. దేశవ్యాప్తంగా మోడీ మోడీ అనేది కాకుండా ఇక్కడ Tirupati కి స్మార్ట్ సిటీ కావచ్చు, హైటెక్ సిటీ పేరుతోటి ఇక్కడ నిధులన్నీ ఇచ్చారు. అలాగే ఫ్లైఓవర్కి థర్టీ త్రీ పర్సెంట్ నిధులు ఇచ్చారు. Tirupati లో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో మాస్టర్ ప్లాన్ రోడ్డు రోడ్లకంతా కూడా స్మార్ట్ సిటీ నిధులతోనే పనిచే పనిచేసి మంచి రోడ్లు వేశారు. దీన్ని గుర్తుంచుకుని Tirupati ప్రజలందరూ బీజేపీకి అలాగే గ్లాసు గుర్తుకు వేసి జనసేన పార్టీని, భారతీయ జనతా పార్టీని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఇవాళ భారతీయ జనతా పార్టీ మండల నాయకత్వంలో ఈ యొక్క పెద్ద కాపు వీధి, గ్రూప్ థియేటరు, పెద్ద కాపు లేఅవుట్ తదితర ఏరియా అంతా కూడా భారతీయ జనతా పార్టీ ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఈ ఏరియా వాసులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము నరేంద్ర మోడీ గారికి ఓటేయండి, గ్లాస్కి ఓటేయండి. నరేంద్ర మోడీ గారు Tirupati కి అనేక నిధులు సమకూర్చడం జరిగిందండి. ఇవాళ Tirupati లో ఆరోగ్య కేంద్రాలు అయితేమి, హైవే రోడ్స్ అయితేనేమి, మామూలు రోడ్స్ అయితేమి, అదేవిధంగా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. చిన్నపిల్లలు డిగ్రీ చదువుకున్న పిల్లలకి లోను, పెద్ద యూత్కి ఉద్యోగాల కోసం స్టాండప్ ఇండియా తదితర కార్యక్రమాలు మోడీ గారు చేపట్టారు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపడతారు. మన దేశాన్ని నెంబర్ వన్గా తీసుకుపోయే గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం మనం ఆదరించాలి. దయచేసి మరి భారతీయ జనతా పార్టీకి గ్లాస్ గుర్తు ఓటు వేయాలి కోరుకుంటున్నాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఎనభై ఐదో బూత్లో ప్రచారం మొదలుపెట్టాము. అలాగే మా డాక్టర్ వరప్రసాద్ గారిని బీజేపీకి మన ఎంపీ గారు నిలబెట్టాము. ఆయన అఖండ మెజారిటీతో గెలిపించి, అలాగే జనసేన పార్టీ are Srinivasulu గారికి గ్లాస్ గుర్తుకే ఓటేసి ప్రజలందరినీ, Tirupati ప్రజలందరినీ కోరుతున్నాము. అఖండ మెజారిటీతో గెలిపించి మా Tirupati స్మార్ట్ సిటీని ఇంకా అభివృద్ధికి పాటుపడాలని అందరినీ కోరుకుంటున్నాము.